మత్స్యకారులు వేట సమయంలో సముద్రం లోపలికి వెళ్లేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని మెరన్ సీఐ శ్రీనివాసులు అన్నారు. బాపట్ల మండలం ముత్తాయిపాలెం గ్రామంలో మత్స్యకారులకు కమ్యూనిటీ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పర్యావరణ పరిరక్షణ, ప్రమాద నివారణ చర్యలపై మత్స్యకారులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఇండియన్ కోస్టల్ క్యారెట్ నేవికలు Kiran Kumar, Sandeep, forest officer T Gopichand, మత్స్యకారు సభ్యులు పాల్గొన్నారు. స్వాములు, పోతరాజు తదితరులు పాల్గొన్నారు.
ఉదయం మొదలుకొని
చేస్తున్నా అక్కడ మీరు వెళ్ళేదాకా ఫోన్లు బంద్ చేస్తా.
పని చేస్తా సార్. పని చేస్తా.
నంబర్లు రాని వాళ్ళు.
అయినా కూడా ఒక టైంలో వేస్తామని ఉండదు. పొద్దున్నే ఉదయం మొదలుకొని
చేస్తున్నా అక్కడ మీరు వెళ్ళేదాకా ఫోన్లు బంద్ చేస్తా.
పని చేస్తా సార్.
ఇలా వాళ్ళ రన్నింగ్ ఉంటే ఇప్పుడు వాళ్ళకి వచ్చి 500 మంది ఉంది. ఏ టైంలో అయినా కూడా ఒక టైంలో వేస్తామని ఉండదు. పొద్దున్నే ఉదయం మొదలుకొని.
చేస్తున్నా అక్కడ మీరు వెళ్ళేదాకా.